Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. యాక్చువల్లీ నేను మీకు గుడ్ మార్నింగ్ అని చెప్తున్నాను, కానీ ఒక వ్లాగ్ స్టార్ట్ చేయడమే నేను మొన్న మంగళవారం సాయంత్రం ఆరు అయితే అవుతుందన్నమాట ఇప్పుడు టైము. ఇప్పుడు స్టార్ట్ చేశానండి. ఇందాకే మా పాపకి చక్కగా హెడ్ బాత్ అదంతా కూడా చేయించేసి రెడీ చేసేసాను. పనిలో పని నేను కూడా హెడ్ బాత్ చేసేసి రెడీ అయిపోయాను. మా పాపకి అయితే ఎగ్జామ్స్ అవన్నీ కూడా ఫైనల్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయినాయండి. ఆల్రెడీ వ్లాగ్ షేర్ చేశాను కదా, ఎవరైనా సరే చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అండ్ ఇక్కడ అయితే లగేజ్ ఏంటి చూపిస్తుంది, ఎక్కడికి వెళ్తున్నానో అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్తున్నానో ఈ వీడియో ఇక్కడే పాజ్ చేసేసి నేను ఏ ఊరు వెళ్తున్నానో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. మీరు గెస్ చేసిన ఊరు అనేది కరెక్ట్ అయితే కంపల్సరీగా నేను రిప్లై అనేది ఇస్తానండి. అలాగనుకుని అత్తయ్య గారు వాళ్ళ ఊరు, మమ్మీ వాళ్ళ ఊరు వెళ్తున్నాను అనుకున్నారు, అక్కడే మీరు పప్పులో కాలేసినట్టు. అక్కడికైతే కాదండి, మా ట్రిప్ అయితే జస్ట్ వన్ డే ట్రిప్పేనమాట. ప్లాన్ కూడా ఒక వారం రోజుల ముందో నెల రోజుల ముందో ప్లాన్ చేసింది ఏం కాదు, జస్ట్ ముందు రోజే అప్పటికప్పుడు అనుకుని టికెట్స్ అవన్నీ కూడా రిజర్వేషన్ అయితే చేంజ్ చేసుకున్నాము. మా పాపకి అయితే ఒక టెన్ డేస్ ప్రస్తుతానికి అయితే హాలిడేస్ అవన్నీ కూడా ఇచ్చేసారండి. సో ఎక్కడికన్నా వెళ్దామని చెప్పేసి అప్పటికప్పుడు బయలుదేరిన ట్రిప్ అనమాట ఇదైతే. సో ఇంకా మా పాప అయితే చక్కగా వీడియో అవన్నీ కూడా చూసుకుంటూ ఉన్నది. నేను రెడీ అయిపోయాను. మా హస్బెండ్ అయితే క్యాబ్ అదంతా కూడా బుక్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ అయితే అప్పటికప్పుడు అనుకున్నాం కదండి, ఇంకా తలకి హెన్నా పెట్టుకునే అంత టైం కూడా లేదు. ఇంక ఊరు నుంచి వచ్చేసిన తర్వాత అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారా ఆ గ్రే హెయిర్ అదంతా కూడా ఎలా కనిపిస్తూ ఉన్నదో. నాకు హెన్నా పెట్టుకోవాలంటే ఎంత చిరాకునండి, బద్ధకం అనమాట, అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. బట్ అలాగా ఆ యొక్క గ్రే హెయిర్ అదంతా కూడా కనిపిస్తూ ఉన్నా సరే కొంచెం ఆక్వర్డ్గా అయితే ఉంటుంది కదా. లగేజ్ అదంతా కూడా ఇందాకే సర్దేశానండి. జస్ట్ వన్ డే ట్రిప్పే కదా. ఒక రెండు డ్రెస్సులు నాకు, రెండు డ్రెస్సులు మా పాపకి, రెండు డ్రెస్సులు మా హస్బెండ్కి, అలాగే కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా సర్దేశాను ఇందాకే. మస్ట్ అండ్ షుడ్గా ఫోన్ ఫోన్ ఛార్జర్ కంపల్సరీ పెట్టుకుంటూ ఉంటానండి, మర్చిపోకుండా. ఏది మర్చిపోయినా మర్చిపోపోయినా అదైతే కంపల్సరీ పెట్టుకుంటూ ఉంటాను. వీడియోస్ షూట్ చేయడం, అలాగే ఫోన్లు మాట్లాడుకోవడానికి కంపల్సరీగా ఫోన్ అనేది కావాలి కదా. సో నా ఆటో అయితే వచ్చేసిందండి. మేము ఇప్పుడైతే మల్కాజ్గిరి స్టేషన్కి అయితే వెళ్తున్నాము. నైన్కి అయితే ఫుల్ ఖుష్ మూడ్లో అయితే ఉన్నదనమాట. ఎగ్జామ్స్ ఒకటి అయిపోయినాయి, హాలిడేస్ కూడా ఇచ్చేసారు కదా. సో ఇంకా సడన్గా ప్లాన్ చేసుకునే ట్రిప్ కాబట్టి చాలా ఎగ్జైట్మెంట్తో అయితే ఉన్నది. ముందుగానే మనం ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, ఆ పలానా తేదీ వెళ్తున్నాము, ఇక్కడికి వెళ్తున్నాం అని చెప్పి మైండ్ అనేది దానికి తగ్గట్టు ఉంటుంది. బట్ అప్పటికప్పుడు అనుకునే సడన్ ప్లాన్స్ ఏంటంటే పిల్లలకైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్గా అయితే ఉంటారు కదా. సో మొత్తానికి అయితే మల్కాజ్గిరి స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఈ స్టేషన్ అయితే మా ఇంటి దగ్గర నుంచి ఒక ట్వంటీ మినిట్స్ టైం అయితే పడుతుంది అనమాట. ఇప్పుడు మేము వచ్చాము ఒక సెవెన్ ఆ టైం అయితే అవుతుందన్నమాట నైట్. మా అక్క వాళ్ళ ఇంటికి అయితే మరీ దగ్గర అయితే ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా బయట క్లైమేట్ అదంతా కూడా ఇప్పుడిప్పుడే చీకటి పడుతూ ఉన్నది. ఇంకా ఎండలు అవన్నీ కూడా ఇంక మొదలైపోయినాయి కదండి. ఇంకా లైటింగ్ కూడా నైట్ నైట్ అవ్వడం కూడా కొంచెం లేట్గానే అవుతూ ఉన్నది. సెవెన్ అయిపోయినా సరే ఇంకా లైటింగ్ అదైతే ఉన్నది. అండ్ ఇక్కడ నేను కూర్చున్న ప్లేస్ అయితే మొన్న సంక్రాంతి హాలిడేస్కి అత్తయ్య గారు వాళ్ళు ఊరు వెళ్తున్నప్పుడు కూడా ఇక్కడ నుంచి ట్రైన్ అదంతా కూడా ఎక్కాము. సేమ్ ఇదే ప్లేస్లో అయితే కూర్చున్నాం అనమాట. ఇక్కడ మా హస్బెండ్ వచ్చిన వెంటనే అదే షేర్ చేస్తున్నారు, మొన్న కూడా ఇక్కడే కూర్చున్నాం అని చెప్పేసి. చాలామందికి ఎగ్జామ్స్ అవన్నీ కూడా అయిపోయినాయి, కొంతమందికి ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి, కొంతమందికి అయితే ఈ మంత్ ఎండింగ్ మార్చ్ ఫస్ట్లో కూడా ఎగ్జామ్స్ అవన్నీ కూడా ఉన్నాయి కదండి. సో మా పాపకైతే వాళ్ళ స్కూల్లో ఎగ్జామ్స్, అది కూడా సిబిఎస్ఈ వాళ్ళది ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఉన్నదనమాట. సో అందు గురించి అని చెప్పి మిగతా క్లాసెస్ వాళ్ళందరికీ కూడా ఎగ్జామ్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే టెన్త్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయండి. మీలో ఎంతమంది పిల్లలకి టెన్త్ ఎగ్జామ్స్ రాస్తున్నారో కూడా కింద కామెంట్స్లో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. వాళ్ళందరికీ కూడా wish you all the best. చాలా మంచిగా అయితే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా రాయండి. టెన్త్ అనేది చాలా క్రూషియల్ ఎగ్జామ్ కదా మెయిన్ కానీ ఆ స్కూల్ ఏజింగ్లోని. సో కంపల్సరీగా మంచిగా అయితే రాయండి. అండ్ ఇక్కడ అయితే ఈ ట్రైన్ అదంతా కూడా మన సంక్రాంతి హాలిడేస్కి అత్తయ్య గారు వాళ్ళు ఊరు వెళ్తున్నప్పుడు ఈ ట్రైన్ అయితే ఎక్కామన్నమాట. అదే ఇక్కడ మా హస్బెండ్ చెప్తున్నంటే అలా వీడియో అదంతా కూడా చూపిస్తున్నాను. మా ట్రైన్ అయితే సెవెన్ థర్టీకి అయితే వస్తుందండి. ఈ ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత మా ట్రైన్ అయితే వస్తుంది అనమాట. అండ్ మా ట్రైన్ అయితే ఎస్ ఫోర్ ట్రైన్ నెంబర్ నాకైతే గుర్తులేదు. ఇక్కడ బయట వెదర్ చూస్తూ ఉంటే ఆ మబ్బుల మధ్యలో ఆ యొక్క చంద్రుడు అదంతా కూడా భలే కనిపిస్తూ ఉన్నాడు. ఇక్కడ లైటింగ్ ఏంటంటే నా యొక్క కోచ్ నెంబరు అలాగే ట్రైన్ నెంబర్ అదంతా కూడా చూద్దాం అని చెప్పేసి వీడియో తీస్తుంటే అసలు ఫోకస్ అవ్వటం లేదనమాట నెంబర్ అదంతా కూడాని అది. అండ్ ఇలా నాకు చంద్రుని చూస్తూ ఉంటే అలా చూడాలనిపిస్తూ ఉన్నది. మొత్తానికి అయితే మా ట్రైన్ అయితే వచ్చేస్తూ ఉన్నదండి. ట్రైన్ వస్తుంది అనుకోండి, మా పాపకి ఏంటంటే ఆ యొక్క ఇంజిన్ సౌండ్ అదంతా కూడా చాలా భయం చిన్నప్పటి నుంచి. అదే చూపిస్తుంది, చేస్తున్నారా చెయ్యదంతా కూడా ట్రైన్ వచ్చేస్తుంది అని చెప్పేసి. ఆ ఇంజిన్ సౌండ్ స్టార్టింగ్లో చాలా పెద్దగా అయితే ఉంటుంది కదా, కొంచెం భయపడుతూ ఉంటుంది అనమాట. ట్రైన్ ఇంజిన్ దాటింది అనుకోండి, ఆ తర్వాత ఇయర్స్లోంచి ఫింగర్స్ అవన్నీ కూడా తీసేస్తూ ఉంటుంది. మేమైతే ఇప్పుడు ఏసీ కదంతా కూడా ఏం బుక్ చేసుకోలేదండి. నార్మల్ రిజర్వేషన్ బోగీలు ఉంటాయి కదా, నార్మల్ వితౌట్ ఏసీది, దానికే బుక్ చేసుకున్నాము. ఏసీ అనుకోండి అప్పటికప్పుడు అంటే మనకి దొరకడం అయితే కష్టమైపోతాయి కదా. Normal non reserved sorry reservation దాంట్లోనే జనరల్ దాంట్లో అయితే వెళ్తున్నాం అనమాట, ఏసీ కాకుండాని. ఇంకా ట్రైన్ అయితే వచ్చేసింది, ఎక్కేసాము. ఎక్కిన వెంటనే ఒక ఫైవ్ మినిట్స్లో అయితే మూవ్ అయిపోయిందండి. ఇది మరీ పెద్ద స్టేషన్ అయితే ఏం కాదు, చిన్నదే, ఒక త్రీ ప్లాట్ఫామ్స్ లెక్క ఉంటాయన్నమాట. బట్ సికింద్రాబాద్ అయితే ఈ ట్రైన్ అయితే ఆగదు, మల్కాజ్గిరిలో ఆగుతుంది, మాకు దగ్గర కాబట్టి ఇక్కడైతే ఎక్కేసాము. మొత్తానికి అయితే స్టేషన్ అదంతా కూడా ఇక్కడ చూపిస్తూ ఉన్నాను నయన్కాకి. ఇక్కడ నయన్కాకి ఏం డౌట్ అంటే, మమ్మీ ఏంటి మమ్మీ ట్రైన్ స్టేషన్లో ఎవ్వరు ఏం కనపట్టలేదు అని చెప్పేసి అంటే, ఇక్కడ నేను చూస్తున్నాను అదిగో జనాలు ఉన్నారు కదా అని చెప్పేసి ఇక్కడైతే నేను చూపిస్తూ ఉన్నాను.
మనకి సమ్మర్ టైంలోని ఏ టైంలోనన్నా సరే మనం ట్రైన్ ఎక్కామనుకోండి, ఏసీలో ఉండే కంఫర్ట్స్ దానికి ఉంటాయి, నాన్ ఏసీలో ఉండే కంఫర్ట్స్ నాన్ నాన్ ఏసీలో అయితే ఉంటాయన్నమాట. ఏసీలో అనుకోండి కొంచెం టెంపరేచర్స్ కూలింగ్ కొంచెం తక్కువ కూలింగ్ అదంతా కూడా వాళ్ళు ఆటోమేటిక్గా అడ్జస్ట్ చేస్తారు కాబట్టి మనకు హాయిగా అయితే ఉంటుంది. బట్ ఏసీ బుక్ చేసుకోకపోతే కొంచెం ఏంటంటే మనం ఎండ ఎక్కువగా ఉన్నదనుకోండి, నైట్ టైం కొంచెం చల్లగా అయితే ఉంటుంది అనమాట. వెదర్ కొంచెం చల్లగా ఉంటుందన్న దాంతోనే నైన్కా అయితే స్వెటర్ అదంతా కూడా ఏసీస్ అయితే తీసుకొచ్చేసాను. ఇంకా దుప్పట్లు అవన్నీ కూడా తెచ్చుకున్నాంలేండి, పడుకునేటప్పుడు మరీ చల్లగా ఉంటే కప్పుకుందాం అని చెప్పేసి. ఇంక ట్రైన్ ఎక్కిన వెంటనే ఇంకా నైన్కాకి అయితే ఫుల్ ఆకలేసేస్తూ ఉన్నది. నేను ఆఫ్టర్నూన్ వండిన అన్నం అయితే ఉండిపోయింది. నాకేంటంటే ఇలా ట్రైన్ జర్నీస్లో కోడిగుడ్ల పులుసు కానీ పప్పు కానీ లేదు అంటే పికిల్ రైస్ కానీ ఏదన్నా సరే కలుపుకుని తెచ్చుకుని తినడం అయితే చాలా ఇష్టం అనమాట. లేదంటే వెజిటేబుల్ బిర్యానీ అన్నా సరే ప్లా ప్రిపేర్ చేసుకుని అయితే తీసుకొస్తూ ఉంటాను. ఆఫ్టర్నూన్ లంచ్ కొంచెం రైస్ అదంతా కూడా ఉండిపోయిందని చెప్పేసి పికిల్ అదంతా కూడా కలిపేసుకుని ఒక రెండు బాక్సుల్లో అయితే తెచ్చేసానండి. ఇంకా ట్రైన్ ఎక్కిన వెంటనే నైన్కా మా హస్బెండ్ తినేశారు. అండ్ దాని తర్వాత నేను కూడా ఇంకా తినేసి అయితే పడుకుని పోయాము. ఇదైతే తర్వాత రోజు మార్నింగ్ అండి, ఇందాకే జస్ట్ లెగిసాము. ఇంకా మత్తుగా అయితే ఉన్నదనమాట నైట్ నైన్కా చూస్తున్నారు కదా. బట్ వెదర్ అదంతా కూడా చాలా చాలా కూల్గా అయితే ఉన్నదనమాట. అండ్ ఇంకా మా డెస్టినేషన్ పాయింట్కి అయితే దగ్గర దగ్గర రీచ్ అయిపోతూ ఉన్నాము. నైట్ అంతా కూడా అస్సలు నిద్ర అదంతా కూడా ప్రాపర్గా అయితే లేదండి. చిన్నపిల్లలతో జర్నీ, అది కూడా ట్రైన్ జర్నీ పెట్టుకున్నాం అనుకోండి, వీళ్ళకి ఏంటంటే బెర్త్ అయితే స్పెషల్గా తీసుకోవాలన్నా సరే భయము. అలాగని మన దగ్గర కూర్చోబెట్టుకుంటే కొంచెం పడుకోబెట్టుకున్నా సరే కొంచెం అన్కంఫర్ట్గా అయితే ఫీల్ అవుతూ ఉంటాం. ఇప్పుడు నైన్కా కొంచెం ఎదిగిపోయింది కాబట్టి ఇద్దరం రివర్స్లో అయితే పడుకుని చక్కగా బెర్త్ మీద అయితే పడుకుని పోతూ ఉంటాం. ఇంకా చిన్నపిల్లలు అనుకోండి, నైన్కా కన్నా బాగా చిన్నపిల్లలు అనుకోండి, అప్పుడైతే ఇంకా కొంచెం డిస్కంఫర్ట్ కిందన అయితే ఫీల్ అయిపోతూ ఉంటాం అనమాట. అందులో ఫీడింగ్ చేస్తున్న మదర్స్కి వాటికి అయితే ఇంకా కొంచెం చాలా చిరాకు చిరాకుగా అయితే ఉంటుంది, అసలు నిద్రే ఉండదు. ముందు రోజు నైట్ అంతా కూడా నాకు నిద్ర అదంతా కూడా అస్సలు లేదండి. నైన్కా లేగడం మధ్యరాత్రిలో, నైట్ మార్నింగ్ ఎప్పుడవుతుంది మార్నింగ్ ఎప్పుడవుతుంది అని చెప్పి లెగిసి అడుగుతానే ఉండేదన్నమాట. అస్తమానికి లెగిసి దాన్ని పడుకోబెట్టి నేను పడుకోవడం, వాళ్ళు లెగిసి కూర్చుని లెగిసుకుని కూర్చుని నాకు నడుము నొప్పి అయితే వచ్చేసింది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎమర్జెన్సీ విండో మాకు దగ్గరలోనే ఉన్నది. ఇంక మా హస్బెండ్ అయితే మొత్తం విండో అంతా కూడా ఓపెన్ చేసేసి చక్కగా బయట వెదర్ అదంతా కూడా చూస్తూ ఉన్నారు. ఇదేంటంటే ఇంకా ఇంచుమించు మేము రీచ్ అయ్యే స్టేషన్ అవుట్స్కట్స్ అనమాట. చూస్తున్నారు కదా. నాకేంటంటే ఇలా బయట నేచర్ అదంతా కూడా చూడడం మరీ పెద్ద ఇష్టమేం కాదు. కొంచెం గ్రీనరీ ఉంటే కొంచెం చూడడానికి అయితే బాగానే ఉంటుంది, కానీ ఇదంతా కూడా కొంచెం రాళ్ళు రప్పల్లా అయితే ఉన్నాయన్నమాట. బట్ ఏంటంటే సూర్యుడు అదంతా కూడా ఇప్పుడిప్పుడే రైజ్ అవుతున్నాడు కాబట్టి ఆ కలర్ అదంతా కూడా చాలా మంచిగా అయితే అనిపిస్తూ ఉన్నది. నాకు గ్రీనరీ చూడడం అయితే ఇష్టం, కానీ మరీ ఇలా రాళ్ళు రప్పలు ఉంటే మరీ చూడడం అయితే ఇష్టం అయితే ఏమి ఉండదు. అక్కడ ఎమర్జెన్సీ విండో అని చెప్పేసి అన్నాను కదా, అక్కడ నుంచి ఇంక మా హస్బెండ్ అయితే వీడియో షూట్ అదంతా కూడా తీస్తున్నారు.
ఇంకా మా యొక్క డెస్టినేషన్ పాయింట్కి అయితే రీచ్ అయిపోతూ ఉన్నాం కదా. ఇంక నేనైతే ఈ స్కార్ఫ్ అదంతా కూడా కట్టేసుకున్నానండి. యాక్చువల్లీ చున్నీ అనమాట, కాటన్ది స్కార్ఫ్లో అయితే కట్టేసుకున్నాను. యాక్చువల్లీ బయట అయితే వెదర్ అదంతా కూడా చాలా చల్లగా అయితే ఉన్నదండి. చెవులోకి అలాగే ముక్కులోకి గాలి అదంతా కూడా చలిగాలి పోతుందని చెప్పి స్కార్ఫ్లో అయితే కట్టేశాను. అండ్ చూసారు కదా, నాగర్సోల్కి అయితే వచ్చాము. ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, నాగర్సోల్ అంటే షిరిడీ దగ్గర ఉండే ప్లేస్ అండి. సో షిరిడీకి వెళ్ళే వాళ్ళు అయితే మ్యాక్సిమం ఈ ట్రైన్ ఎక్కే వాళ్ళందరూ కూడా ఇక్కడే దిగిపోతూ ఉంటారు. ట్రైన్ దిగుతునేటప్పుడే మనకి లైక్ క్యాబ్స్ లేదంటే వెహికల్స్ మీద తీసుకెళ్లే వాళ్ళందరూ కూడా వచ్చేస్తూ ఉంటారనమాట. వెహికల్ కావాలా షిరిడీకి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు రైల్వే స్టేషన్ నుంచే. సో ఇంక మమ్మల్ని అయితే ఇలా ట్రైన్ దిగడం దిగడం ఇంకా ఒక అంకుల్ అయితే అడుగుతూ ఉన్నారనమాట. సరే అని చెప్పేసి ఇంకా అంకుల్తోనే ఇంక వెళ్ళిపోతూ ఉన్నాము. యాక్చువల్లీ ట్రైన్ అయితే షిరిడీ కూడా వెళ్తుందండి, షిరిడీలోనే దిగచ్చు. బట్ ఇక్కడ నుంచి నాగర్సోల్లో దిగి షిరిడీ వెళ్ళామనుకోండి ఒక వన్ అవర్ వెళ్ళిపోవచ్చు, వన్ అవర్ వన్ అవర్ కన్నా తక్కువలోనే వెళ్ళిపోవచ్చు. అదే మనం ఈ ట్రైన్లోనే షిరిడీ వెళ్ళామనుకోండి ఒక రెండున్నర గంటల ట్రైన్ జర్నీయే పడుతుంది అనమాట. అది కొంచెం లాంగ్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అండ్ బయటకు వచ్చిన వెంటనే స్టేషన్ బయట చూస్తున్నారు కదా ఎన్ని వెహికల్స్ అయితే ఉంటాయో. చాలామంది మార్నింగ్ ట్రైన్లోనే దిగుతూ ఉంటారు కదా ట్రైన్ అదంతా కూడా. అందరూ కూడా ఇంకా క్యాబ్ డ్రైవర్స్ ఇంకా వ్యాన్ డ్రైవర్స్ అందరూ కూడా వచ్చేసి అడుగుతూ ఉంటారనమాట. ఇందులో మనకి సెపరేట్గా కావాలంటే సెపరేట్గానే వెహికల్స్ అవన్నీ కూడా ఉంటాయి. మీరు లైక్ అందరితోని కలిసి వెళ్ళేలా ఉంటే అందరితోని కూడా ఎక్కించుకుని అయితే తీసుకుని వెళ్తారనమాట. ఎక్కడికి వెళ్ళినా మనం వెళ్ళేది ఫైనల్ డెస్టినేషన్ పాయింట్ షిరిడీయే కదండి. సో మొత్తానికి అయితే ఈ యొక్క వ్యాన్ అయితే ఇంకా మాట్లాడాము. ఈ వ్యాన్ అదంతా కూడా ఇక్కడ ఏంటంటే నెంబర్ అవన్నీ కూడా నేను వీడియో అదంతా కూడా తీసుకుంటున్నాను. వ్యాన్ అదంతా కూడా కొత్తగా ఉందండి, బాగుంది. నాకు వెహికల్ అదంతా కూడా నీట్గా లేదనుకోండి అసలు నాకు జర్నీ అంటే చాలా చాలా చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, వెనకాతల ముగ్గురు కూర్చోవచ్చు అండ్ ముందు అయితే ముగ్గురు కూర్చోవచ్చు, డ్రైవర్ పక్కన అయితే ఒకరు కూర్చోవచ్చు అనమాట. నీట్గా అయితే ఉన్నది. అండ్ మాతో పాటు ఇంకొక ఫ్యామిలీ ఒక ఫోర్ మెంబర్స్ అయితే వచ్చారండి. ఇంకా ఆరామ్గా అయితే కూర్చుని ఇంకా జర్నీ అయితే ఇంకా స్టార్ట్ చేయాలి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా సన్ రైజ్ అదంతా కూడా ఎంత బ్రైట్గా మంచిగా అయితే కనిపిస్తూ ఉన్నదో. అండ్ మీతో షేర్ చేస్తే బాగుంటుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ అయితే స్టేషన్ బయటే సుబ్బయ్య గారి హోటల్ కూడా పెట్టేసి అయితే ఉన్నదండి. బట్ మేము ఏంటంటే మరీ ఇప్పుడు మార్నింగ్ సెవెన్ సెవెన్ టెన్ ఆ టైం అవుతుంది కాబట్టి అప్పుడు అయితే క్లోజ్లో అయితే ఉన్నది. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే స్టేషన్లో ఉండే వాళ్ళకి ఏమన్నా ఫుడ్ అదంతా కూడా మన ఆంధ్ర ఫుడ్ అదంతా కూడా ఇక్కడ దొరుకుతుంది అనుకుంటా. జస్ట్ నేను చూసేటప్పటికైతే క్లోజ్లో అయితే ఉన్నది. చూస్తున్నారు కదా సుబ్బయ్య గారి hotel, Telugu biggest food brand now in Shirdi అని చెప్పేసి. సో యాక్చువల్లీ నేను షిరిడి వెళ్తున్నాను కానీ చాలామంది తెలుగు వాళ్ళే కనిపిస్తూ ఉన్నారండి. ఆంధ్ర నుంచి తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారనమాట. యాక్చువల్లీ మహారాష్ట్రియన్స్ కన్నా తెలుగు వాళ్ళే ఎక్కువ కనిపిస్తూ ఉన్నారు.
లాస్ట్ ఇయర్ నైన్కి ఫిబ్రవరి నెలలో ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మార్చ్లో అయితే షిరిడి వెళ్ళాం. అప్పుడు కూడా వ్లాగ్ అనేది షేర్ చేశాను. ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ మేము ఇప్పుడైతే షిరిడి అయితే వెళ్తున్నామండి. స్పెషల్లీ చెప్పాలంటే నాకు సాయిబాబా అంటే చిన్నప్పటి నుంచి కూడా చాలా చాలా ఇష్టము. నా పేరులో కూడా సాయిబాబా అయితే ఉంటారండి. మమ్మీ వాళ్ళకి అంటే చాలా ఇష్టం అనమాట. నా పేరు అయితే సాయి తేజస్విని అనమాట. సో నా పేరులో కూడా నాకు సాయిబాబా ఇష్టం కాబట్టి సాయి అని చెప్పి కలిపి అయితే పెట్టారనమాట. మమ్మీకి, అమ్మమ్మకి, పిన్ని వాళ్ళకి, తాతయ్య వాళ్ళందరికీ కూడా సాయిబాబా అంటే చాలా చాలా ఇష్టం. ఒక్కొక్కరికి ఒక్కొక్క గాడ్ అంటే ఇష్టం కదండి. కొంతమందికి వెంకటేశ్వర స్వామి, కొంతమందికి శివుడు, కొంతమందికి సాయిబాబా, అలా దుర్గాదేవి అలా ఇష్టం ఉంటుంది కదా. నాకు మెయిన్ ప్రిఫరెన్స్ అయితే కంపల్సరీగా అయితే సాయిబాబాకి ఇస్తూ ఉంటానండి. చిన్నప్పటి నుంచి నాకు ఇష్టమైన గాడ్ అనమాట. అండ్ లాస్ట్ ఇయర్ మేము షిరిడి వెళ్తునేటప్పుడు అప్పుడు కూడా నాగర్సోల్లోనే దిగి షిరిడీకి అయితే ఇలాగే వెహికల్ అదంతా కూడా బుక్ చేసుకుని అయితే వెళ్తున్నామండి. అప్పుడైతే రోడ్లు అవన్నీ కూడా ఎంత వర్స్ట్గా అయితే ఉన్నాయో, బట్ ఇప్పుడు రోడ్లు అవన్నీ కూడా చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా అయితే ఉన్నాయో. రోడ్లు అవన్నీ కూడా మొత్తం షిరిడి వెళ్ళేంత వరకు ఇదే విధంగా అయితే ఉన్నదండి. బట్ ఏంటంటే ఒక షిరిడి దగ్గర పడుతునేటప్పుడు కొంచెం ఒక టెన్ ఒక ఫైవ్ మినిట్స్ ఒక టెన్ కేఎం అలా ఉంటుంది కదా. ఆ టెన్ కేఎం కూడా కాదు, ఒక ఫైవ్ మినిట్స్ జర్నీ అనుకోండి. ఆ ఫైవ్ మినిట్స్ జర్నీ మటుకు కొంచెం గతుకులు గతుకులుగా అయితే ఉన్నదనమాట. ఆ గతుకులు గతుకులు కూడా ఎందుకంటే అక్కడ రోడ్డు అదంతా కూడా వేస్తున్నారు. మిగతా రోడ్ అంతా కూడా చాలా చాలా మంచిగా అయితే ఉన్నదండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది సింగిల్ రోడ్ అనమాట. పక్కన ఏంటంటే రోడ్లు అవన్నీ కూడా వేయడం మూలన వెళ్ళే వెహికల్స్ వచ్చే వెహికల్స్ అవన్నీ కూడా వెళ్ళేవి వచ్చేవి అంతా కూడా ఇందులోనే ఇరుక్కుని అయితే వెళ్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ షిరిడీలో ఎక్కువగా మనం వెళ్తున్న దారిలో పెద్ద పెద్ద లారీస్, వ్యాన్స్ అవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. హెవీ లోడ్తో అయితే ఉంటాయన్నమాట. మనకి ఉత్తరప్రదేశ్ నుంచి, మహారాష్ట్ర, ఈ ఆ రాష్ట్రంలోంచి, తెలంగాణ, ఇంకా రకరకాల రాష్ట్రాల నుంచి వచ్చిన వెహికల్స్ అవన్నీ కూడా గూడ్స్ క్యారీ చేస్తూ ఉంటారు. ఇంకా దగ్గర దగ్గర అయితే షిరిడి దగ్గరలోకి అయితే వచ్చేసామండి. ఆ షిరిడి దగ్గరలో వస్తునేటప్పుడు ఆ సాయిబాబా వైబ్స్ అవన్నీ కూడా మంచిగా అయితే అనిపిస్తూ ఉంటుంది. ఎవరన్నా సరే షిరిడి అబ్బో రోడ్లు బాగోలే అని చెప్పేసి అనుకోకండి. ఇప్పుడైతే రోడ్లు అవన్నీ కూడా సూపర్ డూపర్గా అయితే ఉన్నాయి. నేను చెప్పాను కదా, ఒక ఫైవ్ మినిట్స్ జర్నీ మటుకు కొంచెం అక్కడక్కడ కొంచెం ముక్కలు ఇరిగిపోయినట్టు అలా ఉన్నాయి. కానీ రోడ్లు అయితే throughout ninety five percent అయితే చాలా చాలా బాగుందన్నమాట. యాక్చువల్లీ ఒక గంట పడేది మాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్లోనే మేము షిరిడి అయితే రీచ్ అయిపోయామండి. ఇలా మనం విడిగా వెళ్ళామనుకోండి per head hundred rupees one fifty rupees మనకి ఇలా వ్యాన్కి అయితే తీసుకుంటూ ఉంటారనమాట. అలాగే మనం సెపరేట్ వ్యాన్ బుక్ చేసుకునేటట్టయితే కొంచెం ఎక్కువ ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా సరే మనం లాస్ట్ షిరిడీకే కదండి వెళ్తాము. సో మాతో పాటు ఒక నలుగురు అయితే ఎక్కారనమాట. సో ఇంకా మొత్తం ఆరుగురు ప్లస్ ఇద్దరు పిల్లలు అనమాట, నైన్ కానీ వాళ్ళకి కూడా ఒక చిన్న పాప అయితే ఉన్నది. అందరం కలిపి మొత్తానికైతే షిరిడీకి అయితే వచ్చేసాము.
సో రూమ్స్ అవన్నీ కూడా మేము ముందుగానే బుక్ చేసుకున్నామండి. చెప్పాను కదా ముందు రోజు మా హస్బెండ్ రైల్వే టికెట్స్ అవన్నీ కూడా బుక్ చేసినప్పుడే ఇంకా రూమ్ అదంతా కూడా లాస్ట్ ఇయర్ మేము వచ్చామన్నాను కదా, అప్పుడు ఏ రూమ్లో అయితే ఏ హోటల్లో అయితే దిగామో ఆ హోటల్ వాళ్ళకే ఫోన్ చేసి రూమ్ అవన్నీ కూడా బుక్ చేసాం. ఆ రూమ్ ఏంటంటే మాకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. మెయిన్ ఏంటంటే ఒక్కరోజు ట్రిప్పే కదండి, ఇంకా దేవుడి దర్శనం టెంపుల్ కూడా షిరిడి టెంపుల్ కూడా మహా అయితే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుందన్నమాట. అంతకన్నా అసలు ఎక్కువ దూరం కూడా ఉండదు. బై వాక్లోనే మనం వెళ్ళిపోవచ్చు అనమాట. స్పెషల్లీ ఆటో అవన్నీ కూడా ఏం బుక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇదంతా ఏంటంటే మనకి షిరిడి మెయిన్ టెంపుల్ ఏరియా అండి ఈ రోడ్ అంతా కూడా. చెప్పాను కదా మాతో పాటు కొంతమంది అయితే ఎక్కారని చెప్పేసి వాళ్ళు అయితే హోటల్ వేరేదేదో చెప్పారు. సో వాళ్ళ దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళి ఆ తర్వాత మమ్మల్ని అయితే మా యొక్క హోటల్కి అయితే తీసుకుని వెళ్తానని చెప్పేసి అన్నారనమాట. సో ఇదంతా కూడా మంచిగా డెవలప్ చేస్తున్నారండి. నేను ఫస్ట్ టైం షిరిడి వెళ్ళడం అయితే ఇంటర్ సెకండ్ ఇయర్లో అయితే వెళ్ళానమాట. హైదరాబాద్ అప్పుడు సమ్మర్ హాలిడేస్కి వచ్చి అప్పుడు మమ్మీ వాళ్ళు, పిన్ని, నేను, అక్క, మావయ్య వాళ్ళు అందరం కలిపి షిరిడి అయితే వెళ్ళామన్నమాట. పెళ్ళైన తర్వాత ఒక ఆరేడు సార్లు అయితే వెళ్ళాం. నైన్కి అయితే థర్డ్ టైం అండి రావడం అయితే. ఈసారి ఏంటంటే ఒకరోజు ట్రిప్ కిందనే ఇంకా అనుకుని ఇంకా బయలుదేరాం అనమాట. ఇంకా సైట్ సీయింగ్ లైక్ శని షింగ్నాపూర్ కానీ త్రయంబకేశ్వర్, నాసిక్ ఇవన్నీ కూడా ఏమి వెళ్దామని చెప్పేసి అనుకోలేదు. జస్ట్ టెంపుల్ అది కూడా దర్శనం చేసేసుకుని అక్కడ ఊర్లోనే ఏమన్నా ఉంటే చూద్దామని చెప్పేసి అలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. మొత్తానికి అయితే వెనకాతల అందరూ కూడా దిగిపోయారు. ఇంకా ఈ యొక్క కార్లో అయితే నేను మా హస్బెండ్ నైన్కా అయితే ఉన్నాం అనమాట. లగేజ్ అదంతా కూడా చాలా తక్కువ ఉన్నది కదండి, ఒకరోజే కదా, లైట్ లైట్గానే అయితే తెచ్చుకున్నాము. చూసారు కదా హోటల్ విమల్ ప్యాలెస్ అనమాట. ఈ యొక్క హోటల్కే లాస్ట్ ఇయర్ కూడా మేము వచ్చినప్పుడు అయితే ఇక్కడే దిగాము. సో ఇంకా బుక్ చేసేసారు కాబట్టి కీస్ అవన్నీ కూడా మా హస్బెండ్ అవన్నీ కూడా తీసుకుంటున్నారనమాట. ఇంకొచ్చిన వెంటనే ఇంకొకసారి అయితే సాయిబాబాకి అయితే జస్ట్ మీకు చూపించాను. ఇక్కడ ఏ హోటల్స్ ఉన్నా సరే కంపల్సరీగా సాయిబాబా ఫోటో, ఇప్పుడు తిరుపతి అనుకోండి వెంకటేశ్వర స్వామి ఫోటో, ఇది షిరిడి కాబట్టి ఇక్కడ సాయిబాబా ఫోటో అనేది ఆబ్వియస్లీ కనిపిస్తూనే ఉంటుంది. ఇంతకుముందు మేము దిగిన రూమ్లోనే రూమ్ అడిగాము, బట్ ఏంటంటే రూమ్ అదైతే ఖాళీ లేదని చెప్పేసి అన్నారనమాట. వేరే రూమ్ అయితే ఇచ్చారు. ఈ రూమ్ అదంతా కూడా ఒక చిన్న రూమ్ టూర్ అయితే తీస్తున్నాను చూడండి. కంఫర్ట్గానే ఉంది. ఒక సింగిల్ బెడ్ ఒక డబుల్ బెడ్లా అయితే ఇచ్చారనమాట. రెండు మంచాల మీద రగ్గులు అయితే ఇచ్చారు. అలాగే ఒక చిన్న వాష్ బేసిన్, అలాగే ఇక్కడ విండోస్ అవన్నీ కూడా మా హస్బెండ్ అయితే ఓపెన్ చేస్తున్నారు. క్లైమేట్ అదంతా కూడా మంచి చల్లగా అయితే ఉన్నదండి. ఎందుకంటే హైదరాబాద్లో ఎండలు అవన్నీ కూడా బాగానే గట్టిగానే ఉన్నాయి కదా, ఇక్కడ కూడా అలాగే ఉంటాయని చెప్పేసి అనుకున్నాం. కానీ మార్నింగ్ టైంలో అయితే వెదర్ అదంతా కూడా చల్లగానే ఉన్నది. అండ్ ఇక్కడ టీవీ ఇచ్చారు, అలాగే ఒక టీపాయ్ లాంటిది ఇచ్చారు, డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారనమాట. మేము వెళ్ళేటప్పటికి ఏంటంటే ఇక్కడ కరెంట్ అదంతా కూడా లేదండి. బట్ రూమ్ చూపిస్తున్నాను కదా అని చెప్పేసి మీ హస్ మా హస్బెండ్ ఏంటంటే కర్టెన్స్ అవన్నీ కూడా తీసైతే ఇంకా చూపిస్తూ ఉన్నారు. ఈ హోటల్లో ఏంటంటే పవర్ బ్యాకప్ అదంతా కూడా లేదు.
బట్ ఏంటంటే చక్కగా వైఫై, హాట్ వాటర్ అదంతా కూడా ఉన్నది. ఇంకా ఎలాగో మనం గబగబా స్నానం అదంతా కూడా చేసేసి ఇంకా దర్శనానికి వెళ్ళిపోవడమే కదా అని చెప్పేసి ఇంకా నేనైతే పెద్దగా ఏమీ అనలేదనమాట. రూమ్ రెంట్ అయితే ఒక సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. ఇంకా అదనమాట. ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియో అయితే మేము ఎలా రెడీ అయ్యాము, ఎక్కడెక్కడికి తిరిగామో అవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. Thanks for watching friends. Love you all. Take care. Bye.